కోఆపరేటివ్ బ్యాంక్ని ప్రారంభోత్సవం చేసిన సందర్భంలో మరి పెద్దలు రవీందర్ రావు గారి నేతృత్వంలో జిల్లా కలెక్టర్ గారు కానీ, ఈ సహకార బ్యాంకుకు సంబంధించిన జిఎం గారు కమాన్పూర్లో ఈరోజు నూతనంగా భవన నిర్మాణం కార్యక్రమం చేసి ప్రారంభోత్సవం చేస్తున్న సందర్భంలో ప్రధానంగా మా రైతు సోదరులకి, వారి కుటుంబ సభ్యులకి, సహకార సంఘ సభ్యులందరికీ కూడా హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు మా రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మా వ్యవసాయ సహకార శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు మరి ఈరోజు గత సంవత్సరంన్నర కాలం నుంచి రైతులకు సంబంధించిన సంక్షేమం విషయంలో ఎక్కడ కూడా రాజీ లేకుండా వారిని ఇంకా బలోపేతం చేయడానికి ముందుకు తీసుకెళ్తున్న నేపథ్యంలో ఇలాంటి సహకార బ్యాంకులు కూడా రాబోయే కాలంలో పక్షాన ప్రజలందరికీ, ప్రత్యేకించి సహకార సంఘ సభ్యులందరికీ కూడా మరి బ్యాంకులకు సంబంధించిన ఆర్థిక లావాదేవీల విషయంలో వారికి అందుబాటులో ఉంచే కార్యక్రమ భాగంలోనే ఈరోజు బ్యాంక్ ఏర్పాటు చేసుకున్నాం. రవీందర్రావు గారు 2005లో ఈ సహకార బ్యాంకుకు సంబంధించిన అధ్యక్షుడిగా ఈ జిల్లాలో, మళ్ళీ అదేవిధంగా రాష్ట్రంలో ఈరోజు జాతీయ స్థాయిలో కూడా అధ్యక్షుడిగా ఉన్నారు. ఒక మంచి పాజిటివ్ దృక్పథంతో సిస్టమేటిక్గా క్రమశిక్షణతో బ్యాంకు సహకార సంఘాలు నడపడంతో ఈరోజు అన్నీ కూడా పరిపుష్టంగా ఉండే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మేము ఈరోజు చెప్తా ఉన్నాము, ఒక మంచి విశాలంగా నిర్మించిన ఈ భవన నిర్మాణం ఇక్కడికి వచ్చే డిపాజిటర్లు కానీ, లేకుంటే ఇక్కడికి వచ్చే అకౌంట్ హోల్డర్సే కానీ, బ్యాంకు లావాదేవీలకు సంబంధించి ప్రభుత్వం ఎప్పుడైనా మరి వారికి అందించాల్సిన సంక్షేమ కార్యక్రమాలను కూడా బ్యాంకులు ఉపయోగపడాలి, ఈ వ్యవస్థలు ఉపయోగపడాలి. ఈ వ్యవస్థకు వచ్చినప్పుడు ఒక రెస్పెక్ట్, ఒక డిగ్నిటీ, ఒక గౌరవం ఇచ్చే ఒక మంచి ప్రాంగణంగా ఉంచాలనే ఆలోచన చేసి ఈరోజు కమాన్పూర్లో కూడా గత సంవత్సర కాలం నుంచి కూడా ఇక్కడ ఉన్న మా మిత్రులందరూ కూడా దీని పరంగా ఆలోచన చేసి పూర్తి స్థాయిలో నిర్మాణ కార్యక్రమాలు అయినాయి. మరి మరొకసారి మిత్రులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నా.